టీపీసీసీ ఆధ్వర్యంలో జూలై ముప్పై ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ఆరవ తేదీ వరకు A I C C incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ కలిసి సంయుక్తంగా పాదయాత్ర, శ్రమదానం, కార్యకర్తల సమావేశ కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సీనియర్ కాంగ్రెస్ నాయకులు బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈవి శ్రీనివాస్లతో Telangana Congress A I C C incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథన్ వివరంగా చర్చించడం అనంతరం పాదయాత్ర, శ్రమదానం, పార్టీ కార్యకర్తల సమావేశ కార్యక్రమాలను విజయవంతం చేయటం కోసం తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను ప్రజల్లోకి మరింత లోతుగా తీసుకెళ్లటం, పార్టీని సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి మరింత పటిష్టం చేయటం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పాలనలో భాగంగా చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడం, పార్టీ కార్యకర్తలు నాయకులతో కలిసి ఇంటరాక్షన్, సమన్వయం, సమాలోచన తదితర కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను స్థానిక సంస్థల ఎన్నికలకు సంసిద్ధత చేసేందుకు చేపడుతున్న ఈ కార్యక్రమాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని, అందువల్ల ఆయా ప్రాంతాల్లో అందుబాటులో ఉన్న నాయకులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని పాదయాత్ర, శ్రమదానం, కాంగ్రెస్ కార్యకర్తల సమావేశ కార్యక్రమాలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. దీంట్లో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొని పార్టీ కార్యక్రమాలను మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లుటకు జిల్లాల ఇన్ఛార్జీలు కృషి చేయాలని పీసీసీ అధ్యక్షులు, ఏఐసీసీ ఇన్ఛార్జీలు కలిసి నిర్ణయించడం జరిగిందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈవి శ్రీనివాస్ తెలిపారు.